శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉన్నాయి అని పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు రేపటి రోజున ఆత్మస్థైర్యంతో పనిచేస్తారు. అందుకే ఖచ్చితంగా విజయాలను పొందుతారు. ఉద్యోగంలో మీకైతే తప్పకుండా శుభ ఫలితం పొందుతారు. మీ ఆలోచనలు కొంతమంది పక్కదారి పట్టించే అవకాశాలను కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరి మాట పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోండి. ఇక నలుగురితో మీరు ఉత్సాహంగా మాట్లాడాలి. మీ పట్ల వ్యతిరేకత వ్యక్తమయ్యే సూచన ఉంది. ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా మీరు ముందస్తు ప్రణాళిక చేసుకోవడం చాలా అవసరం. దైవానుగ్రహం మీకైతే లభిస్తుంది. ప్రశాంత జీవితం గడుపుతారు. ఆర్థిక ప్రయోజనం అనేది ఉండబోతూ ఉంది. కష్టఫలి అన్నమాట మీకు నిజం కాబోతోంది. పట్టుదలతో మీరు సమస్యలను దూరం చేసుకుంటారు. కొత్త వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాల విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు దగ్గరి వారు ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నాయి. చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి. ప్రతిభతో ప్రశంసలను పొందుతారు. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. మీరు రేపటి రోజున తిరుగులేని వ్యక్తిగా మారే అవకాశాలు ఉన్నాయి. ఏమాత్రం కూడా మీరు నిరుత్సాహాన్ని ప్రదర్శించకూడదు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అవసరాలకు తగినట్టుగా మీరు ఆలోచనలు చేయాలి. కొత్త కార్యాలను చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం మీ సొంతం అవుతుంది. మిత్రుల వలన మేలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. అనుకున్న ఫలితాలు మీకు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. అపారమైన జ్ఞానాన్ని మీరు పొందే అవకాశము ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు మంచి భవిష్యత్తుని అందిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు మీకు వేదమంత్రాల్లా పనిచేస్తున్నాయి. కార్యసిద్ధి ఉంది. ఓపికతో పనిచేయండి. విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇతరుల ప్రశ్నలకు మీరు శాంతంగా సమాధానం ఇవ్వాలి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కబోతూ ఉంది. ఖర్చులు అధికం అవుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీ శ్రమకు తగిన ఫలితం పొందుతారు. మీ శ్రమను కూడా అందరూ గుర్తిస్తారు. పొరపాట్లు దొరలకుండా మీరు మాట్లాడండి. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు అన్ని విధాలుగా కూడా లాభదాయకమైనటువంటి సమయం నడుస్తోంది. ఇక క్రీడాకారులకి ఊహించిన విధంగా అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు కూడా అనుకున్న అవకాశాలు దక్కుతాయి. ధన ఆదాయం ఈ మేషరాశి వారికి రేపటి రోజున పెరగబోతూ ఉంది. మీ భార్య తరపు నుండి మీకు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. వ్యాపార పరంగా అభివృద్ధి ఉంటుంది. మీరు అనుకున్నట్టుగానే మీ వ్యాపారం ఈరోజు సాగుతుంది. పెట్టిన పెట్టుబడులకు మంచి ఆదాయం చూస్తారు. మీ వద్ద పనిచేసే వ్యక్తులు మీకు ఒక సర్ప్రైజ్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పని కూడా లాభసాటిగా మారుతుంది. మీరు మీ చింతలు వదిలేసి హాయిగా ఉంటారు. ఇంటి విషయాలు మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఇక మీకు రాబోయే కాలం చాలా అద్భుతంగా మారబోతోంది. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు ఆర్థిక ప్రయోజనాలు బాగా పొందుతారు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగస్తులకు అయితే ప్రమోషన్లు పొందే అవకాశాలు ఉన్నాయి. మీకు ఇంక్రిమెంట్లు కూడా దక్కుతాయి. చాలా విషయాలలో కూడా మీకు అదృష్టం కలిసొస్తుంది. మీ పనితీరు బాగానే ఉంటుంది. అందువల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. మీకు మాట్లాడే నైపుణ్యం బాగా మెరుగవుతుంది. ఏ రంగంలో ఉన్నా సరే మీరు విజయాన్ని సాధిస్తారు. ఆహార నియమాలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.